సోనియా ఆకుల టూ థౌజండ్ నైన్టీన్లో జార్జ్ రెడ్డి అనే మూవీలో యాక్ట్ చేసింది. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ తనకంటూ గుర్తింపు అయితే రాలేదు. కానీ last year Bigg Boss season ఎయిట్లో పార్టిసిపేట్ చేసి రెండు తెలుగు రాష్ట్రాలకు బాగా సుపరిచితమైంది. బిగ్ బాస్లో ఉంది కొన్ని వారాలే అయినప్పటికీ నెగిటివ్ ఇంపాక్ట్తో పాపులారిటీ దక్కించుకుంది సోనియా. నిఖిల్ పృథ్వీలతో ఫ్రెండ్షిప్ కారణంగా సోనియాకి ఎంతో ట్రోలింగ్ వచ్చింది బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక. దాన్నంతటినీ కూడా చక్కటి చిరునవ్వుతో ఓవర్కమ్ చేసేసి తన లైఫ్ని లీడ్ చేస్తూ వచ్చింది. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఫుల్గా యాక్టివ్గా ఉంది. బిగ్ బాస్ కన్నా ముందే యష్ వీరగోని అనే బిజినెస్ మ్యాన్తో ఎంగేజ్మెంట్ చేసుకుంది. బిగ్ బాస్ నుంచి రాగానే యష్ సోనియాని చాలా బాగా అర్థం చేసుకొని ఇద్దరు పెళ్లి పీటలెక్కారు. అయితే ఈ జంట త్వరలోనే పేరెంట్స్ కాబోతున్నారు. యష్కి ఆల్రెడీ వివాహం జరిగి ఓ అబ్బాయి ఉన్నాడు. సోనియాకి మాత్రం మొదటి వివాహమే. ప్రస్తుతం సోనియా వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. సోనియాకి ఫ్యామిలీ నిన్న చాలా ఘనంగా సీమంతం వేడుకను జరిపించారు. ఈ సీమంతంలో బుల్లితెర సెలబ్రిటీస్ చాలా మంది అటెండ్ అయ్యి సోనియాకి విషెస్ని, బ్లెస్సింగ్స్ని అందించారు. గ్రీన్ కలర్ శారీలో ప్రెగ్నెన్సీ గ్లోయింగ్తో ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తున్న సోనియా సీమంతం పిక్స్ని మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.